Hi hello, welcome back to our channel Lavanya homely food and blogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడైతే నేనైతే వ్యాలెన్స్ డే స్పెషల్ అయితే కేక్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేశాను. నేను ఇది ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదామండి. అయితే రవ్వతో అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా స్మూత్గా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో ఇంకెందుకు లేట్ అయిన వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక్కడైతే నేను హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నానండి. ఇలా బాగా మరిగించుకోవాలి మనం మిల్క్ని. సో ఇలా మిల్క్ మరిగిపోతే సరిపోతుందండి. సో ఇది తీసి పక్కన పెట్టుకోవాలి, మనకి మిల్క్ అనేది చల్లారాలి. సో ఇక్కడ నేనైతే ఒక జస్ట్ హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ అండి నెయ్యి అయితే తీసుకున్నానండి. సో ఈ నెయ్యి ఇలా మెల్ట్ అయ్యాక మనం దీంట్లోకి అయితే 1 కప్ కంటే కొద్దిగా తక్కువ అండి రవ్వ తీసుకున్నాను. ఇది అయితే బాంబే రవ్వ అండి. సో దీన్ని అయితే మనం నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ షేడ్ అయితే వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో చూసారా, వీడియో క్లిప్లో చూపించిన విధంగా అయితే మీరు ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే మనకైతే చల్లారిపోయింది కదా, ఇప్పుడు తీసేసుకున్నాం. రవ్వ కూడా ఎగిపోయింది. సో ఈ పాలల్లో మనం ఈ రవ్వ మిశ్రమం అనేది వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ రవ్వలో ఈ రవ్వ అనేది పాలల్లో మంచిగా మెల్ట్ అయిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుందండి బాగా కలిసిపోయి. సో అదే ప్యాన్లో నేను కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, 1 టేబుల్ స్పూను. దీంట్లోకి 1 కప్ కంటే తక్కువ రవ్వ తీసుకున్నాను కదా, 1 కప్పు నేనైతే షుగర్ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే క్యారమిల్ అయితే చేసుకోవాలండి. షుగర్ని అయితే వాటర్ వేయకుండా క్యారమిల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే క్యారమిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం రవ్వ మిశ్రమం ఉంది కదా, పాలల్లో వేసి మిక్స్ చేసాం కదా, సో ఇదైతే కొద్దిగా దగ్గరకు వచ్చేసింది కదా, దీన్ని మనం దీంట్లో ఈ క్యారమిల్లో మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్నాక మీరు భయపడకండి, బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది కదా, సో ఏం భయం అవసరం లేదు. మనం దీంట్లో వేసాక మనం ఇలా కలుపుతూ ఉంటే మనకి క్యారమిల్ అనేది మొత్తం మెల్ట్ అయిపోతుందండి. సో ఈ మిశ్రమం అనేది మనకి ప్యాన్కి అతుక్కోకుండా ఉండేటట్టు మనమైతే చూసుకోవాలి. అప్పటి వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. చూసారా, మొత్తం అయితే కరిగిపోయింది కదా. నేను దీంట్లోకి అయితే ఇలాచీ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి. నేనైతే స్వీట్ లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలాచీ వేసాను. మీకు ఇలాచీ నచ్చకపోతే మీరు వెనిలా ఫ్లేవర్ ఉంటుంది కదా, సో అదైనా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. ఇలా చిన్నగా చాక్ చేసి పెట్టుకున్నాను, అవి కొద్దిగా వేసుకున్నాను. చూసారా, ఇప్పుడు మనకైతే ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది.
సో ఇలా అయితే సపరేట్ అవ్వాలండి. సో మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, రెడీ అయిపోయింది. దీన్ని నేనైతే కేక్ దీన్ని అయితే తీసుకున్నానండి. ఇలా లవ్ షేప్ ఎందుకు తీసుకున్నానంటే ఈరోజు వాలంటైన్స్ డే కదా, సో ఇలా అయితే కేక్ ప్రిపేర్ చేశాను. మనకి మీకు ఒక టిప్ చెప్తానండి. ఇక్కడ మనకి బటర్ పేపర్ లేదనుకోండి, ఇలా మనకి వైట్ పేపర్ ఉంటుంది కదా ఇంట్లో, ఆ పేపర్ తీసుకొని మనం దానికి ఆయిల్ అయినా గీ అయినా, నేనైతే గీ అయితే యూజ్ చేశాను. ఇలా గీ అయితే మనం రాసుకుంటే మనకి బటర్ పేపర్ అయితే యూజ్ అవుతుంది. అంటే ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతే మీరు కూడా పాటించండి, ఓకేనా. నాకైతే బాగా యూజ్ అయింది. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను ఆ పేపర్ అయితే యూజ్ చేశాను. సో ఇలా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలండి కింద. నెక్స్ట్ మనకి చల్లారాక ఈ మిశ్రమం అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది. బాగా అయితే చల్లారని అవసరం లేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకొని ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎందుకంటే హెయిర్ బబుల్స్ లాగా లేకపోతే మధ్య మధ్యలో గ్యాప్ లాగా వస్తుంది కదా, సో అలా లేకుండా మనం ఈవెన్గా అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక పైనుండి బాదం జీడిపప్పు అయితే ఇలా కట్ చేసుకున్నాను కదా, అవి అయితే వేసుకుంటున్నానండి. ఇవి వేసుకోవడం వల్ల పిల్లలకి చాలా బాగా అట్రాక్షన్గా కనిపిస్తుంది, వాళ్ళకి తినాలనిపిస్తుంది. ఎప్పుడు కేక్ అడిగినా కూడా వాళ్ళకి ఇలా వెంటనే మనం చేసి ఇవ్వచ్చండి. సో ఇప్పుడైతే నాకైతే పూర్తిగా చల్లారిందండి. పూర్తిగా చల్లారాకనే మనం డిమాల్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే నాకు పూర్తిగా చల్లారిపోయింది. ఒక్కసారి 2 టైమ్స్ అట్లా ట్యాప్ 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 చేస్తే మనకి ఈజీగా ఊడేసి వస్తుందండి. ఎందుకంటే మనం కింద పేపర్ వేసాం కదా, ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూసారా, బటర్ పేపర్ లేకున్నా మనం కేక్ అయితే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇంట్లో చాలా ఈజీగా. చూసారా, చూస్తుంటే నోరూరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. జస్ట్ ఒక రవ్వ, నెయ్యి, షుగర్ ఉంటే సరిపోతుందండి. మనకైతే కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీకు కట్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయిందండి. ఇంకా పిల్లలు తింటారు కాబట్టి మనం స్వీట్ తక్కువ వేస్తాం కాబట్టి కరెక్ట్ సరిపోయింది. నాకు కూడా స్వీట్ చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay friends, thanks for watching. Bye.